మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి మల్లె పూల దండాలేద్దుమా, మా బాబా సాహెబు అంబేద్కర్కు మదిల నిన్ను దలుసుకుందుమా, మా బాబా సాహెబు అంబేద్కర్కు.
పూల దండాలేద్దుము మా ప్రియ దలుసుకుందుము.
ఇట్లా ఇంకా నేను ఎక్కువ వేదికల మీద
మొత్తం అంబేద్కరిజం పాటలు బాగా పాడినట్టున్నావు కదా సందీపన్న.
అంటే నేను ఎక్కువ వచ్చినటువంటి నేపథ్యం అంటే సోమన్న మాది అంతా అదే ఆల్మోస్ట్లీ అదే బ్యాక్గ్రౌండ్. సోమన్న రాసినటువంటి పాట బాగా వేదికల మీద పాడతాం. దిక్కు మొక్కు లేని వాళ్ళ పెద్ద దిక్కువో మా తాత అంబేద్కరను తూర్పు దిక్కువో, అంటరాని తనం పైన పెనుమంటావో మా అనగారిన ఇంటికి వెలుగు పంటవో, దిక్కు మొక్కు లేని వాళ్ళ పెద్ద దిక్కువో మా తాత అంబేద్కర్ నువ్వు తూర్పు దిక్కువో, చిన్నతనములోన నిన్ను బడి బయటనే ఉంచినారు, మాల మాదిగోళ్ళంటూ ఏలనగా చూసినారు, ముతికి ముంత మలకు చిపిరి కుట్రలెన్నో చేసినారు, మనిషిని మనిషిగా చూడని మనుధర్మ శాస్త్రములో కిటికి పక్కన కూర్చొని సమాజాన్ని చదివినావు, రాజ్యాంగము రాసి మా తల రాతను మార్చినావు, దిక్కుమక్కు లేని వాళ్ళ పెద్ద దిక్కువో మా తాత అంబేద్కర్ నువ్వు తూర్పు దిక్కువో. స్వతంత్ర పోరాటంలో గోసిపెట్టిన గాంధీతో మా గోస చూడన్నావు, మా బతుకులు ఏందన్నావు, సంపన్నుల స్వాతంత్రం మా కొరిగేదేముందని, కుల కుంపటి ఆర్పకుండా ఈ వ్యవస్థ మారదని, ఏ కులముకు ఆ కులము ఏకము కావాలన్నావు, కులాల ఐక్యతతో ఒక వర్గం కావాలన్నావు, దిక్కుమక్కు లేని వాళ్ళ పెద్ద దిక్కువో మా తాత అంబేద్కర్ నువ్వు తూర్పు దిక్కువో.
నువ్వు గింత నా దగ్గర హార్ట్ఫుల్గా వాడుతున్నావు అనుకోలేదన్న.
బాలన కడ వాడకపోతే ఏడ వాళ్ళేం మరి.
నువ్వు ఆ పాటలు పరకాయ ప్రవేశం చేసేస్తున్నావు. పాట వచ్చిందంటే అవుట్ రైట్ వెళ్ళిపోతున్నావు.
మళ్ళీ ఇక మాకు కొద్దిగా పని తక్కువైంది ఈ మధ్య కాలంలో.